Hi friends, group two ప్రిపరేషన్లో సమయం చాలా ఉందని ఆ, ఎక్కువ బుక్స్ చదవడానికి లేదా కోచింగ్ సెంటర్లు ఎక్కువ తీసుకుంటాను కదా. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. ఇంతకుముందు నేను హైదరాబాద్లో కోచింగ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నాగార్జున సార్ బాగా చెప్తారంటే ఆయన దగ్గరికి పోయాను, చిరంజీవి సార్ బాగా చెప్తారంటే ఆయన దగ్గరికి పోయాను, ఇక మా సొంతూరులో గడపర్తి వెంకటేశ్వరరావు బాగా చెప్తారని ఆయన దగ్గరికి పోయినాను. అంటే పోయినప్పుడల్లా అంతా బాగా చెప్తున్నారు, వాళ్ళ వాళ్ళ సబ్జెక్టు బాగా చెప్తారు. కానీ నేను ఎందుకో కొట్టలేకపోయినాను. అది ఎందుకు అంటే కనుక ఫస్ట్ సబ్జెక్ట్ అనేది మనలో టాలెంట్ అనేది ఉండాల. ఇప్పుడు వాళ్ళు చెప్పడంలో ఎక్స్పర్ట్ ఫేమస్ బాగున్నారు అంటే ఈ కోచింగ్ పోవడం వలన ఒక ఒక దగ్గర పోతే ఎవరో దగ్గర పోతే బాగుంటుంది తప్ప చాలామంది ఇట్లా రెండు మూడు కోచింగ్ సెంటర్లు పోయి ఆ ఏది బాగుంటుంది కోచింగ్ సెంటర్ పోయి టైం వేస్ట్ చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఇది ఒక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే ఏదో ఒకరి దగ్గరికి వెళ్ళి మనము జా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కావాల, అంతేగాని ఊరినే ప్రతిదీ కోచింగ్ పడుతుంది ఈ కోచింగ్ పడుతుంది పోతే వేస్ట్. ఇంకొకటి, ఈ సమయంలోనే చాలామంది ఆఫర్లు పెడుతుంటారు, ఐదు వందలకే సబ్జెక్ట్ చెప్తాం, వెయ్యి రూపాయలకి సబ్జెక్ట్ చెప్తాం అని. ఏదో ఒకటి ఆన్లైన్ తీసుకోండి, మిగతావన్నీ ఏమి అవసరం లేదు. సమయం ఉంది కాబట్టి కొంచెం బాగా రివిజన్కి బాగా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.